Hi friends, welcome to Radhika Kitchen. ఈరోజు వీడియోలో పాలకూర. స్టవ్ ఆన్ చేసి కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు, ఇంగువ వేసుకొని పచ్చిమిర్చి కూడా ఒక త్రీ తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక మూడు కట్టల పాలకూర తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని వాటిని కూడా దీంట్లో వేసుకోవాలి. ఈ పాలకూర తినటం వల్ల చాలా హెల్దీ అండి. ఆకుకూరలు చాలా మంచిదండి తింటే. ఇలా అంతా వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా చూడండి, ఇలా అంతా ఉడికిపోయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలను ఒక ఎనిమిది తీసుకొని కచ్చా పచ్చగా దంచి వీటిల్లో వేసుకొని ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత కారం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. ఉప్పు కారం అంతా నాకు సరిపోయింది. అంతే అండి, పాలకూర కర్రీ సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.